Hi hello friends, welcome to our channel Out and About Jaanu. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే మనం వచ్చేసాము వరల్డ్ ఫేమస్ nirmal koyya bommalu. దీనికి ఇంటర్నేషనల్ వైడ్గా గుర్తింపు వచ్చిందంటే బొమ్మలు ఎంత అద్భుతంగా ఉన్నాయో మీరే చూడండి. ఈ షాప్ వచ్చేసి నిర్మల్లోని హైవే మీద ఎగ్జాక్ట్లీ కిసాన్ షోరూమ్ ఆపోజిట్లో ఉంది. ఫస్ట్ మనము ఈ కొయ్య బొమ్మలు ఎలా తయారు చేస్తారన్నది చూద్దాము. ఆ తర్వాత పెయింటింగ్, ఆ తర్వాత అవుట్పుట్ ఎలా ఉందన్నది చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ ఈ కళాకారులు అయితే ఏ మెషినరీ సహాయం లేకుండా చేతులతోటి 2-3 టూల్స్ యూజ్ చేసే మరి ఈ బొమ్మలని చెక్కుతారు. ఇక్కడ ఈ కొయ్య బొమ్మలను తయారు చేయటానికి పొనికి కర్రను వాడతారంట. ఈ పొనికి కర్ర చాలా లైట్ వెయిట్గా ఎటు తిప్పితే అటు మౌల్డ్ అయ్యేటట్టుగా ఉంటుందంట ఈ కర్ర. ఇక్కడ చూడండి జింకలు ఎంత బాగున్నాయో. అసలు అక్కడ మాకు తేడాలే కనిపించలేవు ఒక జింకకి ఇంకో జింకకి, కంప్లీట్గా సేమ్ ఉన్నాయి అసలు. ఈ బొమ్మల పార్ట్స్ని అతికించడానికి అయితే చింతగింజల్ని ఎండబెట్టి వాటిని పొడి చేసి పేస్ట్ లెక్క చేసి బొమ్మలకి అతికిస్తారంట. అందుకే కావచ్చు బొమ్మలు లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి. నిజంగా మిషన్తో చేసినా కానీ అంత బాగా రావు కావచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఈ కొంగలకి పెయింటింగ్ వేశారు, న్యాచురల్ కలర్స్ వేస్తారంట. ఇక్కడైతే ఈ కొంగలు భలే నిల్చున్నాయి. నిజంగా కొంగలు వచ్చి అక్కడ నిల్చున్నాయా అన్నట్టు ఉన్నాయి. చాలా క్యూట్గా అనిపించినాయి. పిల్లలకి ప్లాస్టిక్ టాయ్స్ కాకుండా ఇలా వుడ్ టాయ్స్ ఇచ్చి ఆడుకోమంటే వీటి విలువ వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు వస్తున్న మోంటెసరీ టాయ్స్ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. మన nirmal koyya bommalu అయితే చాలా రీజనబుల్ రేటే ఉన్నాయి. 60 నుంచి స్టార్ట్ అయ్యి ఆ పెద్ద పెద్ద పెయింటింగ్స్కి అయితే 20,000 వరకు ఉన్నాయి. మన nirmal koyya బొమ్మలకైతే 400 ఏళ్ళ చరిత్రనే ఉందంటండి. నిర్మల్కి రాజైన నిమ్మరాజు ఆ రోజులలో కళాకారులందరికీ ప్రోత్సహించి నిర్మల్కి రప్పించి నక్షి వర్క్స్ అలా అన్ని పెయింటింగ్స్ అలా ఆ రాజుకి ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ ఒక పరిశ్రమ స్టార్ట్ చేశారు, లైక్ బిజినెస్. అండ్ ఇప్పుడు ఇది వరల్డ్ ఫేమస్ అయిపోయింది, ఇంటర్నేషనల్లో గుర్తింపు వచ్చేసింది. ఇక్కడ ఈ కళాకారులను అడిగామండి, ఎన్ని రోజులు పడుతుంది ఈ బొమ్మలు తయారు చేయడానికి అంటే 1 మంత్ పడుతుందంట 50 పీసెస్ రెడీ అవ్వటానికి. అది తయారు చేసి ఎండబెట్టి ఆరబెట్టి అప్పుడు దానికి కలరింగ్ వేస్తారంట. ఇక్కడైతే మా జాను చూడండి, అన్ని బొమ్మలు చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, అన్నిటిని ఐడెంటిఫై చేస్తుంది. ఈ బొమ్మలు అయితే ఎంత చక్కగా ఉన్నాయో, చాలా పర్ఫెక్ట్ కార్వింగ్ వచ్చింది అని అనిపించినాయి అన్నీ. అన్ని different different kinds of fruits, vegetables, birds, animals, దేవుడి విగ్రహాలు అన్నీ చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ అయితే రీజనబుల్ రేటే ఇందాక చెప్పినట్టు. మా జాను ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ని చూసి రియల్ ఫ్రూట్స్ అనుకొని, అమ్మ యాపిల్ ఉంది యాపిల్ తిందామా, ఆరెంజ్ ఉంది ఆరెంజ్ కూడా తిందామా అంది. భలే అనిపించింది.
ఇక్కడైతే చిలకలు ఉన్నాయి. అండ్ ఇవి చూడండి బుట్ట బొమ్మలు. ఇక్కడ 4 బుట్ట బొమ్మలు ఉన్నాయి. దాదాపు ఈ బుట్ట బొమ్మ కాస్ట్ 1000 రూపీస్ ఉన్నాయి అనుకుంటా. అండ్ ఇక్కడ చూడండి ఒక అమ్మాయి కూరగాయలు అమ్ముతుంది.
ఏంటి కొబ్బరియా? వావ్, పెట్టేనా అక్కడ.
ఈ బుట్ట బొమ్మలు అయితే చాలా అందంగా అనిపించాయి. ఇక్కడ బొమ్మలు అయితే కొన్ని గిఫ్టింగ్ పర్పస్కి ఉన్నాయి, కొన్ని అయితే బొమ్మల కొలువు పెట్టుకోవటానికి ఉన్నాయి. చాలా రకరకాలు బొమ్మలు అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర 300 వెరైటీస్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయంట.
Jaanu ఇదేంటి? ఇదేంటి? ఏంటి? పీకాకా? పీకాక్. ఈ పెయింటింగ్ గురించి వివరించరా మాకు?
ఇది nirmal పెయింటింగ్ అంటారు. అంటే ఇది డిపో పెయింట్ అంటారు, వాషబుల్ పెయింట్. మొత్తం హ్యాండ్ వర్క్. ఇది చేసే అంటే మొత్తం హ్యాండ్ వర్క్. ఇది దాదాపు 30 సంవత్సరాల వరకు ఈ కలరు షేడ్ కాదు, 30 సంవత్సరాల వరకు. డిపో వెహికల్కి వేసి పెయింట్ అంటారు.
ఓకే ఓకే. ఇవన్నీ మీరే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు? ఇక్కడేనా మ్యానుఫ్యాక్చర్ అంతా?
మేము ఇక్కడే nirmal తయారవుతుంది.
ఓకే. ఈ కాస్ట్ ఎంత?
ఇది వచ్చి 20,000 ఉంటుంది.
20,000. ఈ పెయింటింగ్ అంతా కూడా మీదేనా?
మొత్తం మిగిలిన హ్యాండ్ వర్క్ మొత్తం.
చాలా బాగుంది.
మేము ఇక్కడైతే ఈ వెంకటేశ్వరుని విగ్రహం తీసుకున్నాము. అండ్ జానుకి కొన్ని టాయ్స్ తీసుకున్నాము. అవన్నీ జానుయే పట్టుకుంది, వీడియో తీయటానికి ఇవ్వలేదు.
ఇదేంటి? కోడియా? వావ్, కోడి ఉంది. అదేంటి? ఇదేంటి చూడు,
మన nirmal koyya bommalu ఎంత అద్భుతంగా ఉన్నాయో చూసారు కదండి.
వాటర్మిలన్.
ఎప్పుడైనా nirmal వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. That's it for today friends. See you all in the next video. Until then take care and bye bye.